వెల్కమ్ టు బీఆర్కే న్యూస్ సో జనరల్గా వాటర్ అసలు మనిషికి ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది అవసరము మనతో పాటు ఉన్నారు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ రాజేష్ సుక్కాల గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే ఎనిమిది లీటర్లు ఆరు లీటర్లు ఉదయం లేవుగానే గోరువెచ్చ నీళ్ళు ఎక్కువగా వాటర్ తీసుకుంటే కనుక శరీరంలో మలినాలు పోతాయి ఇలా చెప్తూ ఉంటారు మనిషికి ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది అసలు అవసరము సో వాటర్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా ఏ వాటర్ అయితే బెస్ట్ సో బేసిక్లీ మీరు అన్నట్టు దీని మీద చాలా అపోహలు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంటెంట్ మనం మాట్లాడేది ఒక నార్మల్ పర్సన్ గురించి ఎందుకంటే ఎవరికైతే హార్ట్ కండిషన్ ఉందో ఎవరికైతే లివర్ కండిషన్ ఉందో ఎవరికైతే కిడ్నీ కండిషన్ ఉందో వాళ్ళలో వేరియబులిటీ డాక్టర్ని బట్టి ఉంటుంది ఆయనకున్న కండిషన్ బట్టి ఉంటుంది ఒక నార్మల్ హెల్దీ పర్సన్ గురించి మాట్లాడుకుంటుంది సో వీళ్ళల్లో యావరేజ్ చొప్పున అరౌండ్ త్రీ టు ఫోర్ లీటర్స్ అనేది మనకు అవసరం ఒకవేళ ఈ పర్సన్ కాస్త ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు అండ్ చమటలు ఎక్కువ పట్టే వాతావరణంలో పనిచేస్తారు హీట్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నారంటే వాళ్ళు కొద్దిగా పెంచుకోవచ్చు మేబీ ఒక లీటర్ ఎక్స్ట్రా డిపెండింగ్ ఆన్ ద రిక్వైర్మెంట్ త్రీ టు ఫోర్ ఇస్ ఏ హెల్దీ కన్జంప్షన్ ఆఫ్ వాటర్ సో ఇన్ జనరల్ ఈ మార్నింగ్ కన్జంప్షన్ని అందరూ కౌంట్ చేసుకుంటారు నేను ఒక లీటర్ లేనే తాగేస్తాను ఇంకో లీటర్ మధ్యాహ్నం తాగుతాను ఇంకో లీటర్ సాయంత్రం తాగుతాను సరిపోయింది నా లెక్క అంటారు బేసిక్లీ మన బాడీలో ఉన్న సిస్టమ్ ప్రకారం చూస్తే మీరు ఎప్పుడైతే అధికంగా వాటర్ లోపలికి ఇస్తారో వెంటనే అది యూరిన్ ఫామ్లో బయట వచ్చేస్తుంది సో అలా కాకుండా జనరల్గా నేను రికమెండ్ చేసేది నా పేషెంట్స్కి గంటకు ఒక గ్లాస్ వాటర్ తాగబడతాను యావరేజ్ చొప్పున మనందరం కూడా అరౌండ్ సిక్స్టీన్ టు ఎయిటీన్ అవర్స్ మేల్కొని ఉంటాం యాక్టివ్ పీరియడ్ సో ఆ కారణంగా ఏమవుద్దంటే ఆ సిక్స్టీన్ టు ఎయిటీన్ అవర్సు ఆ ఈక్వేటింగ్ రేషియోలో తీసుకుంటే ఒక గ్లాసు టూ ఫిఫ్టీ ఎంఎల్ యావరేజ్ సో అరౌండ్ ఫోర్ లీటర్స్ వస్తుంది సరిపోయింది నేను చెప్పిన రిక్వైర్మెంట్ అండ్ మ్యాచింగ్ ఫర్ డైలీ నీస్ సరిపోతుంది సో అగైన్ ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నలో గోరువ్యాచ్చన్ నీళ్లు అంటారు ఎస్ గోరువ్యాచ్చన్ నీళ్ళు మంచిది బాడీకి చల్లని కన్నా గోరువ్యాచ్న్ నీళ్లు ఇన్ని విధాల మన జీవక్రియలు అవన్నీ జరగడానికి ఇట్ ఈస్ యాక్చువల్లీ గుడ్ సో రూమ్ టెంపరేచర్ కానీ గోరువ్యాచ్న్ నీళ్లు ఆల్వేస్ బెటర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ మన బాడీ రిక్వైర్మెంట్స్ గురించి ఆలోచిస్తే తర్వాత మీరు అడిగిన ప్రశ్నలో ఎటువంటి వాటర్ తాగితే మంచిది అని వాస్తవానికి ఈ వాటర్ మెజర్మెంట్స్లో ఈ టోటల్ డిజాల్విబుల్ సొల్యూట్స్ అంటాం టీడీఎస్ అంటాం ఈ టీడీఎస్ రికమెండెడ్ వాల్యూ సైంటిఫిక్గా చూస్తే అరౌండ్ టూ హండ్రెడ్ ప్లస్ మైనస్ ఫిఫ్టీ ఇది కరెక్ట్ వాల్యూ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఉంటే కరెక్ట్ అమౌంట్ ఆఫ్ మినరల్స్ ట్రేస్ ఎలిమెంట్స్ మన బాడీలీ రిక్వైర్మెంట్స్ మినరల్ వాటర్ అంటారు చూడండి అలా విధంగా ఉండేది అది కానీ ఈ కాలంలో అలాంటి వాటర్ మీకు దొరకడం కష్టమైపోయింది ఎందుకంటే వాస్తవానికి మనకు దొరికే మార్కెట్లో మినరల్ వాటరు ఈ వాస్తవానికి అట్లా మినరల్ ఏం ఉండట్లేదు మీరు టీడీఎస్ మీటర్స్ కూడా దొరుకుతాయి దాన్ని చెక్ చేసుకోవచ్చు నేను గమనించిన వాటిలో అరౌండ్ ట్వంటీ థర్టీ ఉంటుంది మనం మంజీరా వాటర్ లాంటి వాటర్ని మనం ఎగ్జామిన్ చేసుకుంటే వాటిలో ఒక సిక్స్ హండ్రెడ్ దాకా ఉంటుంది సో బోత్ ఎక్స్ట్రీమ్స్లో ఉన్నాయి ట్వంటీ ఆర్ సిక్స్ హండ్రెడ్ మనకు కావాల్సింది మధ్యరకం ఉన్న వాటర్ సో ఇవి ఫోర్టిఫైడ్ వాటర్ ఏవైతే ఇది వరకు కాన్సెప్ట్ ఆఫ్ మినరలైజ్డ్ వాటర్ అని అమ్మేవాళ్ళు అవే కరెక్ట్ అమౌంట్ ఆఫ్ రిక్వైర్డ్ వాటర్ కింద మనం కన్సిడర్ చేసుకోవాలి సో అదర్వైస్ ఇట్లాంటి వాటర్ మనకు దొరకదు కాబట్టి దానికి సబ్స్టిట్యూషన్గా నేనేమి ఆల్టర్నేటివ్ చెప్పలేకపోతున్నాను కాకపోతే మీరు అందరూ ఆ టోటల్ డిజాల్బుల్ సొల్యూట్స్ అనే దాని మీద ఫోకస్ చేస్తే ఐఎమ్ ష్యూర్ మనం కొనే వాటర్ బాటిల్స్ మీద కూడా రాసున్న ఎంత మినరల్స్ ఉన్నాయి ఉన్నాయని దాని క్రమంలో మనం వాడుకోవడం బెటర్ అయితే డాక్టర్ గారు ఉదయం లేవగానే చాలా నీళ్లు తాగితే మంచిది అంటారు వాస్తవం ఎంత వాస్తవానికి చాలా నీళ్లు తాగడం కూడా మంచిది కాదు ఎందుకంటే దానివల్ల అనర్ధాలు తీస్తాయి హై వాటర్ ని వాటర్ ఇంటాక్సికేషన్ అంటాం అంటే వాటర్ వల్ల జరిగే పాయిజన్ ఇన్ ద బాడీ సో జనరల్గా ఇలాంటి తీసుకున్నప్పుడు సోడియం లెవెల్స్ అనేది బాడీలో పడిపోతాయి సో ఆ సోడియం లెవెల్స్ పడిపోయినప్పుడు వీటిల్లో మోస్ట్ కామన్ సెన్సిటివ్ ఏరియా బ్రెయిన్ సో బ్రెయిన్ లో కానీ సోడియం పడిపోతే అంటే హైపోనైట్రిమియా అంటాం వీటిలో స్టేజెస్ ఆఫ్ హైపోనైట్రిమియా ఉంది అది సివియర్ రూపం దాలిస్తే కోమాకు కూడా వెళ్ళేదానికి ఆస్కారం ఉంది ఇంకా సింపుల్ టాస్క్లో చెప్పాలంటే మైల్డ్ ఫార్మ్ ఆఫ్ ఫైబర్ నేటిమే బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడమే కాకుండా కండరాల మీద కూడా ఒత్తిడి ఉంటుంది ఎక్కువ నీళ్ళు తాగితే ఎక్కువ నీళ్లు తాగినప్పుడు సో అందుకోసం ఇష్టం వచ్చినట్టు నీళ్లు తాగకుండా మెజర్డ్ అమౌంట్స్ లో నేను చెప్పిన విధంగా తాగితే మనకి ఇలాంటి అనార్థాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు చాలా మంది కిడ్నీ స్టోన్స్ వెళ్ళిపోతాయని ఎక్కువ నీళ్ళు తాగుతూ ఉంటారు అది గా తాగితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా త్రీ టు ఫోర్ లీటర్స్ మీరు గ్రేడెడ్ ఫ్యాషన్లో తాగితే మీ కిడ్నీ స్టోన్స్ డెఫినెట్గా హెల్ప్ఫుల్గా ఉంటుంది కానీ మీరు తాగే వాటర్ కంటెంట్లో ఏముందనేది చూసుకోవాలి ఇప్పుడు నేను చెప్పినట్టు హై కాన్సన్ట్రేషన్ ఉన్న వాటర్ ఏవైతే సాల్ట్స్ అండ్ సొల్యూట్స్ ఎక్కువ ఉంటాయో వాటి వల్ల మళ్ళీ కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ విధంగానే పనిచేస్తుంది కాబట్టి ఆ వాటర్ కంటెంట్ని మనం గమనించుకొని తీసుకుంటే ప్రాబ్లం లేకుండా చేసుకోవచ్చు అంటే వాటర్ టేస్ట్ని బట్టి వాటర్ మంచిది కాదని తెలుసుకోవచ్చా డాక్టర్ గారు అది వేరి ఇప్పుడు టేస్ట్ పర్సెప్షన్ అనేది ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుందండి ఇన్ జనరల్ అబ్బా ఇది చాలా తీయగా ఉంది అంటారు కొంతమంది ఇది చప్పగా ఉంటారు సాల్టెడ్గా గా అంటారు అది వేరియబుల్ ఫ్రమ్ పర్సన్ టు పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సైడ్ నేను సైడ్ చేయాల్సింది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళకి అంత పర్సెప్షన్ ఉండదు సరిగ్గా తెలియదు ఎందుకంటే వాళ్ళకున్న అండర్లైన్ డిసీజ్ మెడిసిన్స్ ఇట్లాంటి వల్ల టేస్ట్ అనేది ప్రాపర్గా తెలియకపోవచ్చు కొంతమందికి డెంటల్ ఇష్యూస్ ఉంటాయి దాని కారణంగా కూడా లోకల్గా చేంజెస్ ఉంటాయి మౌత్ లోపలే సో వాళ్ళకి కూడా టేస్ట్ పర్సెప్షన్ సరిగ్గా ఉండదు సో అలా చెప్పడం చాలా కష్టం ఇది ఇది మంచిది ఇది చెడు అని చెప్పడం అందరికీ సాధ్యం అయితే కాదు గోరువెచ్చని నీళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గోరువెచ్చని తీసుకోవచ్చు ఐడియల్ అట్లని చెప్పి ప్రాక్టికాలిటీకి మనం దగ్గరగానే ఉండాలి సో అందుకోసం నేను రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ అయినా పర్వాలేదు బట్ ఐడియల్గా గోరువెచ్చని నీళ్ళు బెటర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ బాడీలీ హెల్త్ ఇప్పుడు ట్యాప్ వాటర్ వస్తూ ఉంటాయి డాక్టర్ గారు అవి కాచి చల్లార్చి తీసుకుంటే అది మంచి నేను అంటే అయితే ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడేది టూ థింగ్స్ ట్యాప్ వాటర్లో ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ట్యాప్ వాటర్లో మనకు కావాల్సిన మినరల్స్ ఎలా ఉన్నాయి ఈ రెండు చూడాలి సో ఇప్పుడు దొరుకుతున్న మన ట్యాప్ వాటర్లో చాలా మటుకు మనం ఆర్ఓ సిస్టమ్ ద్వారానే ఫిల్టర్ చేసే తాగుతున్నాము ఆర్ఓ సిస్టమ్లో ఏం జరుగుతుంది బ్యాక్టీరియా ఫిల్టర్ అయిపోతున్నాయి అలాగే సాల్ట్స్ కూడా ఫిల్టర్ అయిపోతున్నాయి సరే ఈ విధంగా మనం చేసుకుంటేనే మనం సర్వైవ్ అవ్వగలుగుతున్నాం ఎవరైతే డైరెక్ట్గా ట్యాప్ వాటర్ తాగుతున్నారో వాళ్ళలో లాంగ్ టర్మ్గా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి అందుకోసం బాయిల్ చేసిన ఒక్క దాంతోనే ఇది నార్మల్ అయిపోద్దా అంటే అవ్వట్లేదండి కొందరు చూస్తాము రోజులో ఒక రెండు లీటర్లు కూడా నీళ్ళు తాగరు అప్పుడు ఏమవుతుంది బాడీలో చాలా మటుకు గమనిస్తున్నది నేను ఇది వర్కింగ్ విమెన్ క్లాస్లో వాళ్ళకు ఉన్న స్టిగ్మా సిచ్యువేషన్ టాయిలెట్ యాక్సెస్ ఆఫీస్లో ఇవన్నీ కూడా చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తూ ఉంటున్నాం సో ఇక్కడ వీళ్ళందరిలో కూడా మీరు అన్నట్టు కిడ్నీ స్టోన్ ఫార్మేషన్ ఒకటి అన్ఫార్చునేట్గా వీళ్ళకి కానీ షుగర్ ఉంటే ఆ షుగర్ కంట్రోల్ సరిగ్గా లేకపోవడం దాని నెక్స్ట్ వీళ్ళు టాయిలెట్ వాడడానికి యాక్సెసిబిలిటీ లేదు కాబట్టి యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా గమనించడం ఇలాగే కొంతమందిలో లో బ్లడ్ ప్రెషర్కి రావడం ఎందుకంటే వాటర్ వల్లే బ్లడ్ ప్రెషర్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుద్ది తర్వాత జీర్ణాశయంలో కొన్ని ప్రక్రియలు జరగాలి కొన్ని జ్యూసెస్ సెక్రెట్ కావాలి అజీర్ణాశయం సరిగ్గా పనిచేయాలంటే వాటర్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ వాళ్ళకి జీర్ణం సరిగ్గా కాకపోవడం దానివల్ల మలబద్ధం దా దారి తీయడం అజీర్ణం ఎక్కువగా ఉండడం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అవ్వడం సో ఇలా పలు రకాలుగా సింపుల్ టాస్క్ ఆఫ్ వాటర్ వల్ల అంటే ఏదైతే కన్జంప్షన్ తక్కువ ఉంటుందో వీళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈజీగా వచ్చేదానికి ఆస్కారం ఉంది